అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే skandashasti కాబట్టి ఈ రోజున కుమారస్వామి వారి వృత్తాంతం గురించి తెలుసుకుందాము. శంకరుడు బిల్లయూతిగా ఉన్నటువంటి పార్వతీదేవిని తీసుకుని కైలాసానికి వెళ్ళాక తిరిగి అక్కడ కూడా తపస్సు చేసుకోవటం ప్రారంభించాడు. ఇక పార్వతీదేవికి శివుడి మీద ప్రేమ ఎక్కువైంది. మదన తాపాన్ని భరించలేక ఎంతో వేదన చెందింది. ఎన్ని రకాల శైత్యోపచారాలు చేసినా కూడా ఆమెకు ఎలాంటి ఉపశమనము కూడా కలగలేదు. ఇలా ఎంతో బాధపడుతున్నటువంటి ఆమె ఒక రోజున శంకరుడు తపస్సు నుంచి కళ్ళు తెరిచే సమయానికి ఆయన దగ్గరికి చేరింది. స్వామి, మీరు నన్ను ఎంతో ఇష్టపడి కైలాసానికి తీసుకొచ్చారు. నేను కూడా మీ మీద అనురాగంతోనే వచ్చాను. అలాంటి నన్ను పట్టించుకోకుండా ఇక్కడ కూడా తపస్సులోనే మునిగిపోతూ ఉన్నారు. మీ కరస్పర్శ లేకుండా నేను ఉండలేకపోతూ ఉన్నాను. దయచేసి నా శారీరక మానసిక బాధని అర్థం చేసుకుని ఒక భార్యగా నన్ను ఆదరించండి స్వామి. మీ మూడో కంటి ద్వారా భస్మమైపోయినటువంటి ఆ మన్మధుడు నన్ను ఎంతో వేధిస్తూ ఉన్నాడు. నన్ను ప్రేమగా ఏలుకోండి ప్రభు, నేను మీ చరణదాసిని అని దీనంగా పలికింది. ఆ విధంగా పార్వతీదేవి ఆంతర్యాన్ని గ్రహించాడు పరమేశ్వరుడు. ఆ రోజున మన్మధుడు ప్రయోగించినటువంటి బాణాలు తిరిగి తమ ప్రభావాన్ని చూపటం ప్రారంభించటంతో ఎంతో ప్రేమగా పార్వతీదేవిని దగ్గరకు తీసుకున్నాడు. ఇక ఆనాటి నుంచి శంకరుడు తపస్సు జోలికి పోకుండా నిత్యము కూడా పార్వతీదేవితో విహరిస్తూ కాలం గడిపాడు. అలా ఇద్దరూ కూడా మన్మధుడి శరీర త్యాగం వల్ల అన్యోన్యంగా సంసారం చేసుకుంటూ ఉన్నాడు. కాలప్రవాహంలో అరవై వేల సంవత్సరాలు గడిచిపోయాయి. అక్కడ గుహల్లో తలదాచుకుంటూ ఉన్నటువంటి దేవతలకి ఏం చేయాలో తోచటం లేదు. మన్మధుడి ప్రభావంతో శంకరుడు పార్వతీదేవి ఒకటయ్యారు అన్న విషయం వారికి తెలిసింది. అయితే వారెవరికీ కూడా శంకరుడి దగ్గరికి వెళ్ళటానికి ధైర్యం సరిపోలేదు. తమలో తామే కుమిలిపోతూ, ఈ దుష్టతారకుడి పీడ మనకి ఎప్పుడు వదులుతుంది, మన మన లోకాలకి అసలు వెళ్ళగలమా లేదా అని చింతించసాగారు. ఇక ఒక రోజున దేవగురువు బృహస్పతి అక్కడికి వచ్చి, దేవతలారా, మీరు ఇలా చింతించి ఏమీ ప్రయోజనం లేదు. వివిధ రూపాల్ని ధరించగల అగ్నిని పిలిచి శంకరుడి దగ్గరికి పంపించండి. అతడి వల్లే మీ కార్యం జరుగుతుంది అని హితబోధ చేసి అక్కడి నుంచి వెళ్ళాడు. ఇక వెంటనే దేవతలంతా కూడా అగ్నిహోత్రుణ్ణి పిలిపించి అతన్ని ఇలా స్తుతించారు. అగ్నిదేవ, యజ్ఞయాగాది క్రతువులకి సంస్కారాలకి కారకుడివి, పరమ పావనుడివి. మానవులు ఆహుతుల రూపంలో సమర్పించే ఆహారాన్ని మాకు అందించే దయామయుడివి. బడబాగ్నులు, దావాగ్నులు ఇవన్నీ కూడా నీ రూపాలే. పంచాగ్ని విద్య ద్వారా ఉపాసించబడేవాడివి నీవే. సూర్యుడిలో కొలువై ఉండి సముద్ర జలాల్ని ఆవిరిగా చేసి తిరిగి వాటిని మేఘాల ద్వారా కురిపిస్తావు. ప్రాబల శరీరంలో జఠరాగ్నిగా ఉంటూ వారు తిన్న ఆహారాన్ని జీర్ణింపచేస్తూ ఉంటావు. ఇక కామాగ్నిగా జీవుల్లో ప్రజ్వరిల్లి సృష్టికి కారణమైన మైథున క్రియకు దోహదం చేస్తావు. ముల్లోకాలకి కాపాడగలిగే సమర్థుడివి నీవే. మేమంతా కూడా నిన్ను వేడుకుంటూ ఉన్నాము. కనుక దయచేసి మా మాట మన్నించి శంకరుడి దగ్గరికి వెళ్ళి భిక్షను యాచించు. నిత్యము పార్వతీ సమాగమంలో మునిగి తేలుతూ ఉన్నటువంటి ఆయన దృష్టిని కాస్త మళ్లించు అని ప్రార్థించారు. విధంగా దేవతల ప్రార్థన విన్నటువంటి అగ్నిదేవుడు అలాగే మీరు కోరినట్టే చేస్తాను అని చెప్పి ఒక యతి రూపాన్ని ధరించాడు. ఇక సరాసరి కైలాసానికి వెళ్ళి ద్వారం దగ్గర నుంచి భిక్షాందేహి అని యాచించాడు. ఇక ఆ సమయంలో పార్వతీదేవి పరమేశ్వరులు ఇద్దరూ కూడా సంయోగంలో ఉన్నారు. ఇక అగ్నిదేవుడు పిలుపు వినగానే శివుడు తన వీర్యాన్ని పార్వతీదేవి చేతిలో విడిచాడు. పార్వతీదేవి దాన్ని భరించలేక బయటకొచ్చి యతి రూపంలో ఉన్నటువంటి అగ్నికిచ్చి, భిక్షుక జాగ్రత్త, దీన్ని నేల జార విడవకు, అలా చేస్తే అది లోకాలన్నింటినీ కూడా దహించి వేస్తుంది అని హెచ్చరించి లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు అగ్నిదేవుడు ఆ వీర్యాన్ని ఏం చెయ్యాలో తెలియక అమాంతం మింగేశాడు. ఇక శివవీర్యము అగ్ని ఉదరంలోనికి చేరగానే లోపల మంట ప్రారంభమైంది. అప్పుడు అగ్ని ఆ వేడిని భరించలేకపోయాడు. ఈ శివవీర్యాన్ని నేనిక భరించలేను, ఇంతటి వేడిని భరించగలిగిన శక్తి కేవలము గంగాదేవికి మాత్రమే ఉంది అని అనుకున్నాడు. ఇక ఒక రోజున సూర్యోదయ సమయంలో భూలోకానికొచ్చి తనలోని ఉన్నటువంటి వీర్యాన్ని గంగలో వదిలాడు. అదే సమయంలో కృత్తికలు స్నానం కోసము గంగకి వచ్చారు. ఇక స్నానం చేయబోయే ముందు ఆ గంగలో నీళ్లు తాగారు. ఇక ఆ విధంగా శివవీర్యము అగ్ని ద్వారా గంగను చేరి గంగ ద్వారా చివరికి కృత్తికల ఉదరంలోనికి ప్రవేశించింది. అప్పుడు కృత్తికలు హాయిగా స్నానం చేసి యథావిధిగా నీళ్లు తీసుకుని ఆశ్రమానికి వెళ్ళారు. ఇక అక్కడ వీరి ముఖాలు అగ్నిలాగా దేదీప్యమానంతో వెలిగిపోతూ ఉండటాన్ని వారి భర్తలు చూశారు. అయితే త్రికాలగ్నులైనటువంటి వారికి జరిగినదంతా కూడా తెలిసింది. వారంతా కూడా గర్భం ధరించారు అని అర్థమైంది.
అప్పుడు ఎంతో కోపంతో ఉండి, ఇక్కడ ఉండటానికి మీకు ఇక అర్హత లేదు, మీరంతా కూడా గర్భవతులు, మీ ముఖం చూడటానికి మహాపాపము అని అంటూ వాళ్ళని ఆశ్రమం నుంచి వెళ్ళగొట్టారు. కృత్తికలు ఆరుగురు కూడా తమ దురదృష్టానికి చింతిస్తూ చేసేదేమీ లేక తిరిగి నదీ తీరానికి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి ఒక రెల్లు పొదలో తమ గర్భాల్ని వదిలిపెట్టి శుచిగా స్నానం చేసి వెళ్ళిపోయారు. కృత్తికలు వెళ్ళిపోగానే రెల్లు పొదలో వారు వదిలిపెట్టిన ఆరు పిండాలు ఏకమయ్యాయి. వాటిలోంచి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో ఒక అందమైన బాలుడు ఉద్భవించాడు. ఇక పుట్టినటువంటి ఆ బాలుడు ఒక్కసారి హుం అని అన్నాడు. అంతే, ఆ ధ్వనికి ఆకాశం నుంచి నక్షత్రాలు రాలిపడ్డాయి. పద్నాలుగు లోకాలు కూడా భయంతో కంపించాయి. ప్రచండ గాలులు వీచాయి. సూర్యుడు తన వేడిని కోల్పోయాడు. ఇక ఆ సమయంలో నారద మహర్షి ఆకాశ మార్గంలో శంకరుణ్ణి చూడటానికి వెళ్తూ ఉన్నాడు. ఇక దారిలో ఆయనకి కళ్ళు మిరుమిట్లు గొలిపే దివ్యకాంతి కనిపించింది. అప్పుడు ఎక్కడిది కాంతి అని క్రిందికి చూశాడు. అప్పుడు గంగా తీరంలోని రెల్లు పొదల్లో ఒక బాలుడి నుంచి ఆ కాంతి వస్తుంది. తన దివ్య దృష్టితో అతడు ఎవరా అని చూశాడు. అప్పుడు వెంటనే ఆయనకి సత్యం బోధపడింది. సరాసరి కైలాసానికి వెళ్ళి శంకరుడితో తాను చూసినటువంటి బాలుడు ఆయన కుమారుడేనని తెలియజేశాడు. ఇక ఆ వార్త అన్ని లోకాలకి కూడా తెలిసిపోయింది. ఇక అందరూ కూడా శంకరుడికి కుమారుడు జన్మించాడు అని తెలుసుకుని ఎంతో సంతోషించారు. ఆ విధంగా ఆకాశంలో దేవదుందువులు మోగాయి. అప్సరసలు ఆనంద నృత్యాలు చేశారు. గంధర్వులు మనోహరంగా పాడారు. అప్పుడు నారదుడు జగన్మాత పార్వతీదేవితో, అమ్మా, నేను కైలాసానికి వస్తూ దారిలో నీ కుమారుణ్ణి చూశాను తల్లి. ఆ పిల్లవాడు ఆరు తలలతో పన్నెండు చేతులతో కోటి సూర్యుల దివ్య తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నాడు. నీవు ఏమైనా గంగా తీరంలో ఆ బాలుణ్ణి వదిలిపెట్టి వచ్చా వచ్చావా? అంతటి అందమైనటువంటి బాలుడి మీద నీకింత కోపం ఎందుకమ్మా? వెళ్ళి నీ కుమారుణ్ణి తెచ్చుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆ మాట వినగానే పార్వతీదేవి ఎంతో ఆత్రంగా కైలాసం వదిలి గంగా తీరానికి బయలుదేరింది. గంగా తీరం అంతా కూడా వెతుకుతూ అక్కడొక రెల్లు పొదల్లో ఆడుకుంటూ ఉన్నటువంటి బాలుణ్ణి చూసింది. ముద్దులకే ఆ చిన్నారిని చూడగానే ప్రేమతో ఆమె స్తన్యం ధారగా స్రవించింది. వెంటనే ఆ బాలుణ్ణి ఎత్తుకుని ఆనందంగా ముద్దాడింది. అక్కడే అక్కడికి వచ్చినటువంటి గంగాదేవి, వీడు నా కుమారుడు, నువ్వు ఎవరు, నీ పిల్లవాడిలాగా ఎత్తుకుంటూ ఉన్నావు అని గద్దించింది. ఇక అదే సమయానికి అగ్నిదేవుడు కూడా అక్కడికి వచ్చాడు. వీళ్ళిద్దరినీ కూడా చూసి, ఊరుకోండమ్మా, ఈ పిల్లవాడు నా కుమారుడు అని గట్టిగా అన్నాడు. అంతలో కృత్తికలు కూడా అక్కడికి వచ్చి, అసలు మీరంతా ఎవరు, ఈ బాలుణ్ణి కన్నది మేము అని ప్రతి ఒక్కరు కూడా ఆ పిల్లవాడు నా కుమారుడు అంటే నా కుమారుడు అని తీవ్రంగా పోట్లాడుకుంటూ ఉన్నారు. ఇలా వాళ్ళంతా కూడా వాదులాడుకుంటూ ఎవరి మాట నెగ్గకపోవటంతో తీర్పు కోసం అందరూ కూడా కలిసి కైలాసానికి చేరుకున్నారు. ఇక ముందుగా పార్వతీదేవి పిల్లవాడిని చంకనెత్తుకుని శివుడి దగ్గరికి వెళ్ళి తీసుకువెళ్ళింది. శివుడు ఆ పిల్లవాడిని తన తొడ మీద కూర్చోబెట్టుకుని ఎంతో సంతోషంగా అతడి నుదురుని ముద్దాడాడు. ఇక పార్వతీదేవి వెనకే వచ్చిన గంగాదేవి, కృత్తికలు, అగ్ని ఈ దృశ్యాన్ని చూసి ఇతడు శంకరుడు కుమారుడేనని గ్రహించి మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెనుదిరిగిపోయారు. శంకరుడు బృహస్పతిని పిలిపించి తన కుమారుడికి నామకరణం చేయమని ఆజ్ఞాపించాడు. అంతటా బృహస్పతి ఆ బాలుడి గుణగణాల్ని, జాతక లక్షణాన్ని పరిశీలించి, శంకర, ఈ బాలుడు కృతికల గర్భాన కార్తీక మాసంలో జన్మించాడు కాబట్టి కార్తికేయుడు అని పేరు పెడితే బాగుంటుంది. ఇతడు రెల్లు పొదల్లో జన్మించాడు కాబట్టి శరణజన్ముడని, కృతికల ద్వారా పుట్టాడు కాబట్టి కార్తికేయుడు అని, ఆరుగురు తల్లుల బిడ్డ కాబట్టి షణ్మాతృడు అని, ఆరు తలలతో జన్మించాడు కనుక షణ్ముఖుడు అని కాలక్రమంలో పిలువబడతాడు. అంతేకాదు ప్రభు, ఈ బాలుడు నీ రేతస్సు మూడు సార్లు స్థానాంతరం చెందటం వల్ల పుట్టాడు కాబట్టి స్కందుడు అని, భవిష్యత్తులో దేవతా సైన్యానికి నాయకుడవుతాడు కాబట్టి సేనాని అని, తారకుడు అనే అసురుణ్ణి సంహరిస్తాడు కాబట్టి తారకజిత్ అని కీర్తింపబడతాడు. ఇలా బృహస్పతి శివపార్వతులతో సంభాషిస్తూ ఉండగా దేవతలందరూ కూడా అక్కడికి వచ్చారు. అందరూ పార్వతీ తనయుడైన కుమారస్వామి వారికి భక్తితో నమస్కరించి, కుమార, నీ వల్లే తారకుడి సంహారం జరగాల్సి ఉంది. నీకోసమే మేమిన్నాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. మా అందరికీ కూడా ఆనందాన్ని చేకూర్చు అని ప్రార్థించి బాలకుమారస్వామి వారిని దేవసేనానిగా అభిషేకించి తిరిగి వెళ్ళిపోయారు. ఇక ఆనాటి నుంచి ఋషులు మునులు ధైర్యంగా తమ తమ కార్యకలాపాలు యథావిధిగా చేసుకుంటూ ఉన్నారు. ఇక శివపుత్రుడు ఉదయించాడు. త్వరలోనే మన కష్టాలు తొలగిపోతాయన్న ధైర్యము ముల్లోకవాసులందరికీ కూడా కలిగింది. అప్పుడు కుమారస్వామి శుక్లపక్ష చంద్రుడిలాగా దినదిన ప్రవర్ధమానం కాసాగాడు. ఒక రోజున బాల్య చాపల్యంతో చంద్రుణ్ణి పట్టుకుందాము అని పైకెగరాడు. ఇక అది గమనించినటువంటి బ్రహ్మ, నాయన, అలాంటి పనులు ఎప్పుడూ కూడా చేయకు అని హెచ్చరించాడు.
ఆ విధంగా కాలక్రమంలో కుమారుడు అన్ని రకాల విద్యల్ని అభ్యసించి బుద్ధిలో బృహస్పతిని, పరాక్రమంలో ఇంద్రుణ్ణి మించిపోయాడు. రోజున కుమారస్వామి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి భక్తితో వారి పాదాలకు నమస్కరించి, తండ్రి, ఇప్పటిదాకా మీరు నాకు చిన్నప్పటి నుంచి ఎన్నో పురాణ కథల్ని, గాథల్ని వినిపించారు. జగద్గురువైన మీరు నాకు తండ్రి అవటము నా అదృష్టము. అయితే అయితే ఎంతమంది కథలు విన్నా, ఎన్ని విన్నా నాకు సంతృప్తి కలగటం లేదు. ఎన్నాళ్ళ నుంచో నాదొక కోరిక మనసులో ఉండిపోయింది. సకల కార్యసిద్ధిని కలిగించేది, ధనధాన్య సంతాన భాగ్యాల్ని ప్రసాదించేది, సకల పాపాల్ని దోషాల్ని తొలగించేది, మోక్షాన్ని అందించేది, శత్రువులపై విజయాన్ని కలిగించేది అయినా ఏదో ఒక పుణ్య కార్యక్రమము చెయ్యాలి అని ఉంది. అలాంటి మహామహిమాన్వితమైనది ఏదైనా ఉంటే చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు శంకరుడు నవ్వుతూ, కుమారా, నీ కోరిక ఎంతో గొప్పది. అది నీకే కాదు, సకల వాసు లోకవాసులకి కూడా ఎంతో ఉపయోగించేది, లోకోపకార్యాన్ని కలిగించేది, నీకు కూడా శ్రేయస్సును కలిగించేది అయిన ఒక దివ్య మంత్రం ఉంది. దాన్ని నీకు బోధిస్తాను. ఆ వ్రతం పేరు గణపతి వ్రతము. దీనికి సాటైన వ్రతము మరొకటి లేదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వ్రతాన్ని ఆచరించేవారు ముల్లోకాల వారితో పూజింపబడతారు. వారికి శత్రుభయం ఉండదు. వాళ్ళని చూసి శత్రువులే భయపడతారు. వ్రతం చేసిన వాళ్ళని చూస్తేనే చాలు సకల పాపాలు కూడా హరిస్తాయి అని చెప్పాడు. అప్పుడు కుమారస్వామి వారికి ఎంతో ఆనందం కలిగింది. తండ్రి, మీరు చెప్పినటువంటి వ్రతం చేయవలసిన విధి విధానాలేమిటి? ఏ రోజు దాన్ని ప్రారంభించాలి? పూర్వము ఎవరెవరు ఈ వ్రతాన్ని ఆచరించి శుభ ఫలితాలు పొందారు? దయచేసి తెలియజేయండి అని ప్రార్థించాడు. శంకరుడు, నాయన, నీ కోరిక ప్రకారము నీకు సకల పాపక్షయకరమైన వరద గణపతి వ్రతాన్ని గురించి వివరంగా చెబుతాను విను అని. శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్థి తిథి నాడు ఈ వ్రతాన్ని చేయాలి. ఆ రోజు ఉదయాన్నే నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని చక్కగా అభ్యంగన స్నానం చేయాలి. తర్వాత నిత్యకర్మల్ని యథావిధిగా ఆచరించి చాలా సంయమనంతో ఉండాలి. పూజా మందిరంలో నలు చదురంగంగా ఉండే ప్రదేశాన్ని చక్కగా ఆవు పేడతో అలకాలి. దాని మీద ఒక మంటపాన్ని నిర్మించి దానికి నాలుగు వైపులా అరటి స్తంభాల్ని అమర్చి మామిడి తోరణాలు కట్టాలి. ఆ మండపం మధ్యలో శ్రీగంధంతో ఒక అష్టదళ పద్మాన్ని గీసి దాని మీద ధాన్యాన్ని పోయాలి. ఆ ధాన్యము మీద రెండు వస్త్రాలు పరిచి ఒక అందమైన బంగారు, వెండి లేక రాగి కలశాన్ని ఉంచాలి. ఇక కలశం ముందు గణపతి ప్రతిమని స్థాపించి ఆ మూర్తికి ప్రాణప్రతిష్ఠ చేసి స్వయంగా కానీ ఆచార్యుడి ద్వారా కానీ స్వామికి షోడశోపచార పూజ చేయాలి. ఇక పూజానంతరము నైవేద్యంగా ఇరవై ఒక్క రకాల పిండి వంటల్ని తయారు చేసి స్వామికి సమర్పించాలి. అదేవిధంగా ఇరవై ఒక్క దూర్వాంకురాలని ఒక కట్ట చొప్పున ఇరవై ఒక్క కట్టల్ని కట్టి గణపతి ముందుంచాలి. ఇరవై ఒక్క బంగారు వెండి ముద్రల్ని దక్షిణగా ఇవ్వాలి. ఈ విధంగా పూజంతా కూడా ముగిసిన తర్వాత ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులకి విందు భోజనాన్ని పెట్టాలి. వారికి ఇరవై ఒక్క రకాల దానాలు చేయాలి. ఇలా వ్రతాన్ని పూర్తి చేసి గణపతికి అపరాధ క్షమాపణ చెప్పుకొని సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇక వ్రతఫలము నాకు సంపూర్ణంగా లభించుగా కానీ మనస్సులో అనుకుని గణేశుడి కథల్ని శ్రవణం చేయాలి. గణపతి పురాణం పఠించాలి లేక వినాలి. ఇక విఘ్ననాశకుడైన గణపతిని ధ్యానిస్తూ బంధువులతో కలిసి స్వామివారి ప్రసాదాన్ని భుజించాలి. ఈ విధంగా వరద గణపతి వ్రతాన్ని ఒక మాసం రోజులు అంటే శ్రావణ శుక్ల చతుర్థి నుంచి భాద్రపద శుక్ల చతుర్థి వరకు ఆచరించాలి. ఇక వ్రతం చివరి రోజైన భాద్రపద చవితి రోజున యథావిధిగా స్వామివారిని పూజించాక వైభవంగా ఉత్సవం చేయాలి. ఎందుకంటే గజాననుడు జన్మించింది ఆ తిథిలోనే కాబట్టి ఆ రాత్రంతా కూడా జాగరణ చేసి గణపతి కీర్తనలు భజనలు చేస్తూ సంగీత నృత్య వాద్య గోష్ఠులతో కాలం గడపాలి. గణేశ పురాణాన్ని పఠిస్తూ లేదా వింటూ స్వామివారిని సహస్రనామాలతో కీర్తించాలి. ఇక ఆ మర్నాడు పంచమి తిథి నాడు ఉదయాన్నే స్నాన సంధ్యాధికాదులు ముగించుకుని యథావిధిగా గణనాథుణ్ణి పూజించి వంద మంది లేకపోతే కనీసము ఇరవై ఒక్క మంది విప్రులకి అన్న సమారాధన చేసి దక్షిణ తాంబూలాలతో సంతృప్తిపరచాలి. ఇలా నెల రోజుల పాటు అర్చించినటువంటి వినాయక ప్రతిమని బంగారం లేక వెండిదాన్ని బ్రాహ్మణులకి దానంగా ఇవ్వాలి. ఇక మట్టి ప్రతిమని ఊరేగింపుగా తీసుకువెళ్ళి సమీపంలో ఉన్నటువంటి నదిలో కానీ చెరువులో కానీ నిమజ్జనం చేయాలి. కనుక కుమార, ఎంతో గొప్పదైనటువంటి ఈ వరద గణపతి వ్రతాన్ని ఒక్కసారి చేస్తే చాలు, సకలాభీష్టాలు నెరవేరుతాయి. గణేశుడి అనుగ్రహంతో వ్రతం చేసిన వారికి చివర్లో గణేశలోక ప్రాప్తి కలుగుతుంది. కనుక సృష్టి ప్రారంభంలో చతుర్ముఖ బ్రహ్మ ఈ వ్రతాన్ని చేసే గణపతి అనుగ్రహంతో సృష్టి రచన సామర్థ్యాన్ని పొందాడు. లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు కూడా ఈ వ్రతానుష్ఠాన ప్రభావంతోనే సృష్టి పాలనా శక్తిని సంపాదించాడు. ఎన్నో అవతారాల్ని ధరించి దుష్ట శిక్షణ చేయగలిగాడు. వీరే కాదు, నేను కూడా నిత్యము గణపతి షడక్షర మహామంత్రాన్ని జపించడం వల్లే లయ కార్యాన్ని చేయగలుగుతూ ఉన్నాను. కనుక షణ్ముఖ, ఇలా కేవలము త్రిమూర్తులమైన మేమే కాదు, ఎందరో దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు కూడా స్వామివారి వ్రతాన్ని ఆచరించి శుభ ఫలితాలు పొందారు. కనుక ఎలాంటి సందేహము లేకుండా నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించు. నీకు యుద్ధంలో విజయము, ముల్లోకాల్లో అనంతమైన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కనుక నాయన, దీనితో పాటు నీవు గణేశుడి షడక్షర మహామంత్రాన్ని కూడా జపించు. తద్వారా నీకు మనోభీష్ట సిద్ధి కలుగుతుంది అని మంత్రాన్ని కుమారస్వామి వారికి ఉపదేశించాడు. ఆ విధంగా శంకరుడి ద్వారా గణేశ వ్రత విధానాన్ని, మంత్రాన్ని తెలుసుకున్నటువంటి షణ్ముఖుడు వెంటనే కైలాసం నుంచి బయలుదేరి ఒక ప్రశాంతమైన వనానికి వెళ్ళాడు. అక్కడ ఒంటికాలి మీద నుంచుని తదేక దీక్షతో గణపతి షడక్షర మంత్రాన్ని జపించాడు. ఆ తర్వాత పరమేశ్వరుడు చెప్పిన విధంగా వరద గణపతి వ్రతాన్ని కూడా శ్రద్ధాభక్తులతో ఆచరించాడు. ఆ విధంగా షణ్ముఖుడు చేసినటువంటి తపస్సుకి, వ్రతానికి సంతోషించినటువంటి గజాననుడు స్కందుడికి సాక్షాత్కరించాడు. నుదుటన చంద్రకళతో, తల మీద కిరీటంతో, నాలుగు చేతుల్లో పరశువుని, పాశాంకుశాలని, దంతాన్ని, మెడలో ముత్యాల హారాన్ని, నాగయజ్ఞోపవీతాన్ని ధరించి దివ్య ఆభరణాలతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి గజాననుని చూసి తన్మయుడైపోయినటువంటి స్కందుడు ఎంతో భక్తితో నమస్కరించాడు. నాయన షణ్ముఖ, ఎందుకోసం ఇంత తీవ్రమైన తపస్సు చేశావు? నీకేం కావాలో కోరుకో, అనుగ్రహిస్తానని పలికాడు గజాననుడు. అప్పుడు స్కందుడు, స్వామి, నీ దివ్యమంగళ రూపాన్ని చూసి నేను ఎంతో పులకించిపోయాను. నా జన్మధన్యమైంది. దేవతలందరూ కూడా నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తారకుడు అనే మహారాక్షసుడు వాళ్ళందరినీ కూడా పీడిస్తూ ఉన్నాడు. అలాంటి దుర్మార్గుణ్ణి వధించగలిగే శక్తిని నాకు ప్రసాదించు. యుద్ధంలో నాకెప్పుడూ కూడా పరాజయం లేకుండా ఉండే వరాన్నివ్వు. నేనెప్పుడూ కూడా స్మరిస్తే అప్పుడు నాకు ప్రత్యక్షమై నన్ను అనుగ్రహించు. నీకోసం నేను తపస్సు చేసినటువంటి ఈ ప్రాంతంలో నీవు లక్ష వినాయకుడు అన్న పేరుతో వెలసి రాబోయే కాలంలో భక్తుల కోరికల్ని తీర్చు అని ప్రార్థించాడు. వినాయకుడు తదాస్తు, నీవు కోరినవన్నీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాను. షణ్ముఖ, ఇదిగో నా వాహనమైనటువంటి మయూరాన్ని నీకు బహూకరిస్తూ ఉన్నాను, తీసుకో అని దాన్ని ఇచ్చేశాడు. కోరినట్లే ఇక్కడ లక్ష వినాయకుడు అనే పేరుతో కొలువుంటాను. అచిరకాలంలోనే తారకుడు నీ చేతిలో వధించబడతారు. నీకు అన్ని విషయాల్లోనూ కూడా జయం కలుగుగా కానీ కుమారస్వామిని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు గణపతి. అప్పుడు షణ్ముఖుడు మంత్రపూర్వకంగా వేద పండితుల సమక్షంలో అక్కడొక వినాయకమూర్తిని స్థాపించి దానికి లక్ష వినాయకుడు అని పేరు పెట్టగా స్కందుడికి ఇచ్చినటువంటి మాట ప్రకారము గజాననుడు ఆ విగ్రహంలో ఒక అంశతో సూక్ష్మ రూపంలో కొలువున్నాడు. అప్పుడు షణ్ముఖుడు ఒక లక్ష ఉండ్రాళ్ళని దూర్వాంకురాలని స్వామివారికి సమర్పించి ఒక లక్ష మందికి అన్న సమారాధన చేసి గణపతిని సంతృప్తిపరిచాడు. అక్కడికి వచ్చినటువంటి వేద పండితుల ఆశీర్వచనాలను గ్రహించి గణేశుడిచ్చినటువంటి మయూర వాహనం మీద తిరిగి కైలాసానికి వెళ్ళిపోయాడు. అక్కడ శంకరుడితో జరిగినటువంటి వృత్తాంతాన్నంతా కూడా సవివరంగా చెప్పాడు. ఇక ఈ విషయం తెలిసినటువంటి దేవతలంతా కూడా కుమారస్వామి వారి దగ్గరకు వచ్చి ఆయన్ని తన సర్వ సైన్యాధ్యక్షుడిగా అభిషేకించాడు. ఇక స్కందుడు దేవసేనాధిపత్యాన్ని స్వీకరించి గజాననుణ్ణి స్మరించి శంకర పార్వతుల ఆశీర్వాదాన్ని అందుకుని తారకుడి మీదకి దండెత్తాడు. దేవతా సైన్యానికి తారకాసురుడి సైన్యానికి మధ్య దారుణమైన సంగ్రామం మొదలైంది. అలా లక్ష సంవత్సరాలు వారి యుద్ధం కొనసాగించింది. చివరికి గణేశుడి అనుగ్రహంతో కుమారస్వామి వారు తారకాసురుణ్ణి ఘోరంగా వధించాడు. ఇక తారకాసుర సంహారంతో అన్ని లోకాల్లో కూడా ఆనందం వెల్లివిరిసింది. దేవతలంతా కూడా కుమారస్వామి వారిపై పూల వర్షాన్ని కురిపించారు. ముప్పై మూడు కోట్ల దేవతల చేత కూడా వధింపబడని తారకుడు గజాననుడి అనుగ్రహం పొందినటువంటి కుమారస్వామి చేతిలో మరణించాడు. ఇదంతా కూడా వరదగణపతి ప్రభావంతోనే జరిగింది. ఇక ఆనాటి నుంచి సకల దేవతలు షణ్ముఖుణ్ణి తమ సైన్యాలకి శాశ్వతంగా అధిపతిగా ఉండమని కోరారు. విధంగా తారకవధకు పూర్వము స్కందుడు ప్రతిష్ఠించిన లక్ష వినాయకుడు కాలక్రమంలో ఎంతో ప్రసిద్ధి చెందాడు. ఆ ప్రాంతాన్ని ఘృష్ణేశ్వరుడు అనే రాజు పరిపాలించగా ఆ నగరము ఘృష్ణేశ్వర నగరంగా ప్రసిద్ధి చెందింది. కదా ఫ్రెండ్స్, గజాననుడి అనుగ్రహము, కుమారస్వామి వారి అనుగ్రహము మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.